Raviteja సోదరుడు భరత్ రోడ్డు ప్రమాదంలో మరణించిన విషయం మనకు తెలిసిందే. అయితే రవితేజ తమ్ముడు అయిన భరత్ మద్యం మత్తులో అతివేగంతో ఆగి ఉన్న లారీని ఢీకొని అక్కడికక్కడే మరణించాడు. అయితే భరత్ అంతలా తాగడానికి కారణం ఏంటి? అసలు భరత్తో పార్టీకి వెళ్ళిన ఆ ముగ్గురు ఎక్కడ? యాక్సిడెంట్ జరిగిన సమయంలో ఆ ముగ్గురు ఎక్కడ ఉన్నారు? అసలు పార్టీలో ఏం జరిగింది? అయితే భరత్ ఇటీవల మద్యానికి, డ్రగ్స్కి బాగా బానిస అయ్యాడు అని అందరికీ తెలిసిందే. దీనివల్ల రవితేజ ఎంతో బాధపడ్డాడు. రవితేజ తన తమ్మునికి కాల్ చేసి తాగొద్దు అని కూడా చెప్పాడంట. దీనికి భరత్ నవ్వుతూ, అన్నయ్య ఇంకెప్పుడు తాగను, నాకు కూడా బాధగా ఉంది, నేనేంటి ఇలా అయ్యాను అని బాధతో రవితేజకి చెప్పాడంట. పాపం ఇది విన్న రవితేజ బాధపడుతూ, చాలురా ఇప్పటికైనా నువ్వు మారుతా అన్నావు, అది నాకు చాలు అని అన్నాడంట. అలాగే ఒక పది నిమిషాల పాటు వాళ్ళ ఫోన్లో మాటలు సాగాయంట. అయితే ఇది అంతా బాగానే ఉన్నా మళ్ళీ భరత్ అంతలా స్పృహ లేకుండా మద్యం సేవించడానికి కారణం ఏంటి? భరత్తో వెళ్ళిన ఆ బర్త్డే పార్టీ కానీ ఆ బర్త్డే ఎవరిదో ఎవరికీ తెలియదు. బార్లో భరత్కి ఆ ముగ్గురితో వాగ్వాదం జరిగింది అంట. దానివల్ల భరత్ చాలా డిస్టర్బ్ అయ్యాడు అని అంటున్నారు. అయితే భరత్కి వాళ్ళకు జరిగిన గొడవ కూడా భరత్ని చెడు అలవాట్లు మానుకోవాలని సూచించారంట. దానికి భరత్ అందరూ చెప్పేవాళ్ళు అయ్యారని సీరియస్ అయ్యాడు అంట. వెంటనే తను బయటకు వచ్చి స్విమ్మింగ్ పూల్ దగ్గర మద్యం తాగాడు అంట. అలా స్పృహ లేకుండా మద్యం తాగిన భరత్ని తన ఫ్రెండ్స్ వద్దు వెళ్ళొద్దు అన్నారు అని కూడా అంట. దీ అయితే దీనికి భరత్ నేను కంట్రోల్లోనే ఉన్నా, ఏం పర్లేదు అని చెప్పాడు అంట. దీని తర్వాత ఇంకెప్పుడు తాగను అని కూడా చెప్పాడంట. దానికి తన ఫ్రెండ్స్ చాలా సంతోషపడ్డారు అని తెలిసింది. కానీ ఈ సంతోషం ఎవరికి ఎక్కువసేపు దక్కలేదు. పాపం భరత్ మారుదాం అనుకునే లోపే తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. కానీ యాక్సిడెంట్ జరిగిన విషయంలో రవితేజకి చావు కబురు లేటుగా అందింది. కానీ ఆ విషయం తెలుసుకున్న రవితేజ ఎంత కుమిలిపోయాడో. కానీ ఎంత విరోధి అయినా చనిపోయిన వాళ్ళు దేవునితో సమానం. తన సొంత తమ్ముని మృతదేహాన్ని చూడ్డానికి కూడా తను రాలేదు. ఒక అనాథ శవంలా దిక్కులేని చావు చచ్చిపోయాడు భరత్. అసలు రవితేజ ఎన్ని కథలు చెప్పినా తన సొంత రక్తం పంచుకున్న తమ్ముని డెడ్ బాడీ చూడ్డానికి రాలేదు. వాళ్ళకి ఏమైనా గొడవలు అయ్యాయా లేక గొడవలు ఇంకా అంతు చిక్కడం లేదు. కానీ భరత్తో ఆ ముగ్గురు కూడా కనబడట్లేదు. ఏదేమైనా తిరిగిరాని లోకాలు వెళ్ళిన భరత్ ఆత్మశాంతి చేకూరాలని చూద్దాం. For more cine updates please subscribe Free Ticket.